Hi, welcome to Kiran TV. నేను స్వప్న. నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్లో అయితే సంజన తనుజ మధ్య గొడవలో సంజన కృతజ్ఞత లేకుండా బిహేవ్ చేసింది అని నాకే కాకుండా చాలా మందికి అనిపించింది అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు పవన్ గారు?
కరెక్టేనండి. కృతజ్ఞత అంటే గుర్తొచ్చింది ఏంటంటే, విశ్వాసం లేని పీనుగా మోసినోడిని పట్టింది అని ఒక సామెత ఉంటుంది.
ఓకే.
అదేంటంటే, ఒక శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు మూడోవాడు ఎత్తేవాడు లేడు అని చెప్పి పాపం వాడేదో ఎత్తితే ఆ పీనుగా దయ్యం అయ్యి ఆ మోసినోడినే పట్టుకుందంట.
ఓకే. ఓ.
దయ్యం పట్టింది అంటారు కదా, అట్లా. అసలు ఏంటో అపరిచితురాల్లాగా ప్రవర్తన. మొన్నటిదాకా హరీష్ తోటే అనుకున్నాము, హరిత హరీష్ తోటే ఏంటినా ఒకలాగా ఒకలా ఉంటాడు, ఒక్కరోజు ఒకలా ఉంటాడు అని.
అవును. అవును.
అయితే నిన్న లైవ్
అంటే నాకేమనిపించిందంటే సార్, ఆ సీక్రెట్ రూమ్ నుండి రిటర్న్ వచ్చేపాటికి సంజనలో ఒక కాన్ఫిడెన్స్ అంత ముందలా ఉంది అసలు, ఇప్పుడు ఇంకా డబల్ ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చిందా అన్న డౌట్ కూడా నాకు వచ్చింది. ఎందుకంటే నాగార్జున గారు మంచిగా మాట్లాడి అంటే కూల్ డౌన్ చేసి మంచిగా లోపలికి పంపించేపాటికి ఓ నేను ఇంకా ఇప్పట్లో వెళ్ళను, సెటిల్ అయిపోయాను అన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఆ ఫేస్లో చూశాను నేను.
ఇదే పాయింట్లో నేను ఇంకోటి చెప్పనా, ఇప్పుడు ఆవిడకే ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తే స్టేజ్ మీదకి వెళ్ళి ఏదో చావు తప్పి కన్ను లొట్టబోయినట్టుగా మళ్ళీ వెనక్కి వచ్చింది.
అదే.
అసలు వాళ్ళు కనుక త్యాగాలు చేయకపోతే, సాక్రిఫైస్ చేయకపోతే, రీతు జుట్టు కత్తిరించుకుంది, అండ్ తను కాఫీ మానేసింది, అండ్ తను లాకెట్ ఇచ్చేసాడు భరణి.
అవును. అవును. అదే.
అసలు వీళ్ళ మీద తనూజ మీద కృతజ్ఞత అని లేకపోగా, అందుకే అన్న ఇందాక విశ్వాసం లేని పీనుగా ఏం చేస్తుంది అనేది.
అవును. యాక్చువల్గా లోపలికి వచ్చేటప్పుడు చెప్పింది కూడా.
ఇది దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఇది తెలుగు సామెత. దీన్ని ఎందుకు ఉపయోగిస్తామంటే ఇలాంటి విశ్వాసఘాతకులను చేస్తారు. అయితే నిన్న 1 అవర్ ఎపిసోడ్లో కంప్లీట్గా కట్ చేయడం జరిగింది.
అవునవును.
అసలు సంజన గారు ఆర్గ్యుమెంట్ అంటే దీన్ని బట్టి క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే బిగ్ బాస్ చాలా హైలైట్ చేస్తున్నాడు సంజనాని.
ఓకే.
అసలు 24/7 చూసిన వాళ్ళకి తనూజ తప్పేం లేదు, చాలా క్లారిటీగా ఉంది.
అదే.
కాకపోతే ఒకటే ఒక తప్పేం చేసిందంటే, ఒక్క నిమిషం, ఏం తప్పు చేసిందంటే తను ఇట్లా తీసుకోండి అయితే ఓకే అని చెప్పి ఇలా, అది కూడా ఎప్పుడు చేసింది, keep on irritating her.
అంటే కొంచెం సంజన ఓకే. Okay.
First వచ్చిందండి, లోపలికి వచ్చిన తర్వాత కిచెన్లోకి వచ్చిన తర్వాత తను దివ్య ఉంది అక్కడ, దివ్యాని అడిగింది, అదేంటి నన్ను అడుగుతారండి మానిటర్ని అడగాలి అంది. సరే అని చెప్పి లోపలికన్నా శ్రీజతో అన్నా చేయించుకోవచ్చు అని అడిగితే లేదు లేదు నేనే వస్తాను తనూజ చెప్పింది. లోపలికి వచ్చిన తర్వాత ఈ పోపు విషయం ఆర్గ్యుమెంట్ అయింది వాళ్ళకి. ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత ఊరుకోకుండా ఇవి లేవా ఇవి లేవా అని చెప్పి పైకి తీసి పెడుతుంది అక్కడున్న గ్రాసరీస్ అన్నీ.
ఓకే.
ఇవి లేవా, ఇందులో లేవా, ఎల్లిపాయలు లేవా, ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, 3 కేజీలు ఉన్నాయి అది ఇది అని చెప్తుంటే అప్పుడు తను ఇరిటేట్ అయింది తనూజ.
మరి అంతే కదా.
నాది కదా సబ్జెక్టు, నాది కదా ఇది కిచెన్, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి ఇట్లా విసిరేసినట్టుగా. అసలు అలా చేయటం కూడా తప్పే. ఈవిడ అసలు అప్పటిదాకా మామూలుగా ఉండి ట్రిగ్గర్ అయిపోయింది. అంటే పూర్తి స్థాయిలో చంద్రముఖి లాగా అసలు వాళ్ళని చూస్తుంటే హౌస్లో హరీష్ కానీ, ఒక్కోసారి మొన్నటిదాకా ప్రియాని కానీ, లేకపోతే ఇప్పుడు ఈ అమ్మాయిని సంజన, ఈవిడ లూజ్ టంగ్ బాగా మాట్లాడుతుంది.
అంతే. అదే మెయిన్ అది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళందరూ నిజంగా అది చిన్నదో పెద్దదో లోపల ఉన్నప్పుడు అది ఖచ్చితంగా త్యాగమే అని చెప్పాలా. ఎందుకంటే కాఫీ అలవాటు ఉన్నోళ్ళు సార్, చాలామంది కాఫీ అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈ విషయం బాగా అర్థమవుతుంది.
అవును,
వాళ్ళకి ఈ మనం తనుజాను కూడా చూసాం, తను యాక్చువల్గా ఏంటంటే కాఫీ కోసం ఎంతో అల్లాడిపోయినట్లు బిహేవ్ చేస్తుంది.
ఫుడ్ చాలా ఇంత సీజన్స్లో శివాజీ గారిని కూడా మనం చూసాం కదా, ఆవిడ ఎంత పాపం ఆయన ఎంత అడిగి ఎంత ఇది చేసి ఆయన గెలుచుకున్నాడు.
అదే. అవును. అదే పాపం తనూజకి తినతో అంత ఎమోషనల్ బాండింగ్ ఏమీ లేదు సంజనతో, అయినా కూడా ఓకే అదే అనవసరంగా మన వల్ల ఎందుకు ఇది అవ్వాలి అన్నట్లు కాఫీ త్యాగం చేసింది.
పోనీలే పాపం ఎందుకు కరెక్ట్ చేసింది. మరి ఆవిడకే స్టేజ్ మీద దాకెళ్ళి చావు తప్పి కన్నులొట్టబోయి మళ్ళీ లోపలికి వచ్చిన ఆవిడకే అంతుంటే క్రౌన్ పెట్టించుకున్నాడు ఇమాన్యువల్, క్రౌన్ పెట్టారు, కిరీటం పెట్టారు.
అదేగా.
మరి అతనికి ఎంత హెడ్ స్ట్రాంగ్ ఉండాలి?
అంతే కదా.
కానీ అతను అలా లేడు. అది చాలా న్యాచురల్గా చాలా చక్కగా అందరితోటి హుందాగా బిహేవ్ చేస్తున్నాడు.
అవును. అవును.
ఇది పాయింట్ అండి. రెండో పాయింట్,
సంజన లైవ్లో మాట్లాడింది చెప్పండి సార్ ఒకసారి.
లైవ్లో మాట్లాడింది ఏంటంటే, అసలు ఈ ఈవిడ మీద శ్రీజ నాకు డ్రెస్ ఎందుకు, డ్రెస్ ఇవ్వటానికి ఏమైంది, నా డ్రెస్సులు వేసుకునేది కాదా అంటే త్యాగం బలవంతంగా చేస్తారా, ఇష్టపూర్వకంగా ఇష్టంగా చేయాలి కదా.
అదే ఫ్లోరాతో మాట్లాడిందంట కదా. అవును.
నేను ఇష్టం లేదు నేను ఇవ్వను అంటే పాపం ఆ అమ్మాయి
అయినా సార్ సీజన్ మొత్తం ఇంకా నీకు అంటే నీ బట్టలు ఉండవు అంటే ఎవరైనా కొంచెం ఆ హడావిడిలో టెన్షన్లో భయపడతారు.
కరెక్ట్ అండి.
ఎందుకంటే ఎవరి ఫిట్టింగ్స్ కూడా సెట్ అవ్వవు.
ఈ అమ్మాయి ఈవిడ ఏమంటదంటే తను సాక్రిఫైస్ చేయలేదు నా కోసం, తను ఇది చేయలేదు,
అదే మళ్ళీ తనూజ చేసింది పెద్ద ఇదే కాదు, త్యాగమే కాదు, రీతు మాత్రమే మంచిగా చేసింది నా కోసం అన్నట్లు.
రీతు మాత్రమే హెయిర్ కట్ చేసుకొని చేసింది అనడం కూడా చాలా తప్పు.
అండ్ తనూజని చీప్ మెంటాలిటీ అన్న ఒక వర్డ్ కూడా యూజ్ చేశారు సంజన గారు. ఇవి లైవ్లోనే తెలుస్తాయి.
అది చాలా ఆ మెంటాలిటీ చీప్ మెంటాలిటీ యాక్చువల్గా. అలా మాట్లాడడం అలా ఇప్పుడు లోపలికి వచ్చిందే వీళ్ళ ముగ్గురు వల్ల, వాళ్ళది చిన్నదో పెద్దదో వాళ్ళు త్యాగం చేయటం వల్ల
అదేగా. అవును. అది కాక స్టేజ్ మీద చెప్పింది కూడా సార్, తను యాక్చువల్గా త్యాగం చేసినాక లోపల పంపించేటప్పుడు నాగార్జున గారు వీళ్ళని ఇంకా విసిగిచ్చావు కదా అని అడిగితే తప్పకుండా సార్ వీళ్ళని అస్సలు నేను చిన్నదో పెద్దదో అస్సలు విసిగిచ్చాను, వీళ్ళతో మంచిగా ఉంటానని చెప్పింది.
అస్సలు చేయను అంది, చెయ్యను అంది. నేను అందుకనే అన్నా ఈ విశ్వాసం లేని పీనుగా అనేది. అందుకే రెండోది ఏంటంటే తను బాగా హైపర్ అయిపోతుంది.
అదే. ఓకే.
అంటే చాలా అంటే మూడ్ స్వింగ్స్ అంటారు కదా, స్వింగ్ ఇట్లా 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 ఫ్లక్చుయేట్ అయిపోతుంది. కొంచెం ఏదన్నా ఇది చేసినా కూడా కొంచెం అపోజిట్గా ఉన్నా తీసుకోలేకపోతుంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తుంది.
అవును.
ఇంకా నాకు తెలిసి ఆవిడకి టైం అయిపోయిందండి.
కొంచెం నెగిటివ్ టైం అనేది స్టార్ట్ అయినట్లు, bad time.
No no no, negative time start అయింది, ఆవిడ టైం అయిపోయింది. అంతకు మించి ఆవిడ హౌస్లో ఉండలేదు.
అంతే.
దీన్ని ఏదో సమ్ హోమ్ సిక్నెస్ కావచ్చు, లేకపోతే ఆవిడకున్న ఫ్లిక్కరింగ్ కావచ్చు. ఇస్తావా అంటే అక్కడ లేనిది ఆవిడ సృష్టిస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు రూల్స్ పెట్టుకున్నారు అందరూ, అందరూ ఈ టైంలో టీ తాగాలి, ఈ టైంలో ఇది, ఈ రేషన్ ఇలా యూజ్ చేసుకోవాలి, దానికి ఒక కిచెన్ షెఫ్ ఉన్నాడు, మళ్ళీ అతనికి ఏదన్నా కావాలి అని అంటే ఇదివరకు చేసి ఇచ్చేసేవాళ్ళు, అలా కాదు ఒక మానిటర్ని అడగాలి, దీని మీద ఒక స్పెషల్ కేర్ ఉండాలని ఒక మానిటర్ని పెట్టారు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఈ రూల్స్ అందరూ ఫాలో అవుతున్నప్పుడు ఆఖరికి ఇమాన్యుల్ మొన్న టీ అడిగినా కూడా తనూజ క్లియర్గా చెప్పింది, లేదేమో ఇప్పుడు కాదు, అందరూ తాగేటప్పుడు తాగితేనే ఏదవుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు టీ అడిగితే కష్టం కదా అది దాన్ని మాట్లాడటం కూడా విన్నది.
ఓకే. హ్మ్. అవునవును. చెప్పింది. హ్మ్. అదే. హ్మ్.
అయినా సరే ఇప్పుడు వెళ్ళి నాకు అది పోపు కావాలి, లేకపోతే నేను టిఫినే చేయను, అది చేయను, ఇది చేయను అని చెప్పేసింది.
హ్మ్.
కానీ ఫైనల్గా కెప్టెన్ పవన్ తోటి ఏమంది, నాకు నువ్వు సరే మీరే చెయ్యండి, ఇంకా మీరే మానిటర్, కుకింగ్ మానిటర్ మీరే అన్నప్పుడు అప్పుడు కొంచెం శాంతించింది.
హ్మ్. అదే. హ్మ్.
అంటే what does it mean, ఇదంతా చేసింది ప్లాన్డ్గా చేసింది నువ్వు కుకింగ్ మానిటర్ అవ్వడానికి కోసమా?
హ్మ్. అదే. హ్మ్.
అప్పుడు నువ్వు కదా దిగజారేది, తనూజ కాదు కదా.
అండ్ నెక్స్ట్ డెమాన్. ఆ!
తనూజాని నువ్వు దిగజారిపోయావు, చాలా చీప్గా ఉంది ఈ అమ్మాయి అనటానికి అసలు ఛాన్సే లేదు.
అదే. అదే కదా!
మీరు 24/7 మీరు ఏదైనా కామెంట్ చేస్తే కనుక, లేదా మీరు ఫస్ట్ సంజన గేమ్ చూడండి, అప్పుడు దీని లోపల మీరు ఏదైనా కామెంట్ పెడితే పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము ఇంకా చాలా
అంటే మేమేమి సంజనాకి నెగెటివ్‌గా చెప్పాలని ఏం చెప్పట్లా.
చెప్పాలని కాదు,
నిన్నటిదాకా మీరు చూస్తే మన ఎపిసోడ్స్ అర్థమవుతాయి. ఎందుకంటే మేము యాక్చువల్‌గా సంజనాకి చాలా సపోర్ట్‌గానే మాట్లాడాం ఇప్పటిదాకా. కాకపోతే నిన్న జరిగిన ఎపిసోడ్ బట్టి మనం ఇవాళ ఇలా రివ్యూ ఇస్తున్నాం అంతే.
వరస్ట్ గేమ్, వరస్ట్ గేమ్ నిన్న
అంతే కదా! వాళ్ళు బిహేవియర్ బట్టే మన రివ్యూ కూడా మారుతూ వస్తుంది యాక్చువల్‌గా.
అంతే. రెగ్యులర్గా ఉండడానికి ఆవిడ ఏమన్నా ఇదే.
అవును. అదే.
పైగా ఇంకొక మాట కూడా అంది, ఇప్పుడు డెమోన్ పవన్ ఒక మాట అంది, అదేంటంటే మీరు ఇప్పుడు మమ్మల్ని జైల్లో పెడతాము అని అంత ఇది చేసినప్పుడు మీరు పోపు దగ్గర మీరు ఎందుకు మాట్లాడలేదు, మీరు ఎందుకు ఇది చేయలేదు అంది.
డెమాన్ పవన్ని అంది కదా సార్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అదిగాక తనకి మేనర్స్ లేదు, నాకు వచ్చి సారీ కూడా చెప్పలేదు, సిగ్గు లజ్జ ఉంటే నాకు సారీ చెప్పలేదని.
అదే. హ్మ్.
సిగ్గు లజ్జ అనే మాట మాట్లాడచ్చా?
అదే.
ఈ విషయంలో నాగార్జున గారు full out and out class బీక్తారు సంజనాకి, నో డౌట్.
ఈసారి సంజనకి డెఫినెట్‌గా ఇప్పటిదాకా సపోర్ట్ చేశారు.
ఓటు కూడా తక్కువ పడుతుంది, సంజన క్లాస్ పడుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకో మాట అంది, అంటే ఇక్కడ మీరు అంటే నేను అడిగాను కాబట్టి 2 స్పూన్స్ షుగర్ గురించి కూడా చాలా హైలైట్ చేసి మాట్లాడుతుంది తనూజ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా పోపు విషయంలో కూడా చాలా హైలైట్ చేసి మాట్లాడుతుంది. అంటే నేను మమ్మీ ప్లేస్లో నేను ఒక ఏజ్డ్ పర్సన్గా ఉన్నాను అని మీరు ఇలా మాట్లాడుతున్నారు, అదే యంగ్స్టర్స్ ఆ అమ్మాయితోటి ఈ అమ్మాయితోటి నువ్వు అలా మాట్లాడట్లేదని చాలా డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. డెమాన్ పవన్ని.
ఇది ఇంత అవసరం లేదు అసలు.
హ్మ్.
ఇది ఇట్లా ఎలా ఉంటుందంటే ఇంత పెద్ద పెద్ద బండరాళ్ళు అబాండాలు నెత్తి మీద వేసినట్టు ఉంటుంది.
అదే కదా! అదే.
అలా ఏం లేదు అసలు, మీరు వినట్లేదు, చెప్పేది వినట్లేదు అని అంటున్నాడు పవన్.
అవునవును. అదే.
పవన్ కొన్ని సందర్భాల్లో స్టాండ్ తీసుకోవట్లేదు, మైట్ బీ రాంగ్ కొన్ని విషయాలలో, బట్ ఇక్కడ ఈ పర్టికులర్ విషయంలో మాత్రం సంజన అబ్సల్యూట్లీ రాంగ్.
హ్మ్. ఓకే.
ఒక పెద్దరికం లేదు, అమ్మాయి లూజ్ టంగ్, లూజ్ మాటలు, చేసిన త్యాగాలకి అసలు ఏమాత్రం కృతజ్ఞత అనేది లేనే లేదు.
ఆ! లేదు. హ్మ్.
కంప్లీట్గా నెగిటివ్ అయింది.
అవును.
నెగిటివ్ మార్క్స్ పడడం మాత్రం ఈ వీక్ పర్టికులర్గా సంజనాకి Must and should.
ఈ వీకే. అదే. Sure. So మీకు కూడా ఎలా అనిపించింది అంటే సంజన బిహేవియరా లేకపోతే తనూజ కొంచెం ఎమోషనల్గా అయితే అదే
ఇచ్చేసరికి మరి తనూజ ఆటోమేటిక్గా తనూజకి తీసుకొని తన మానిటర్ ఇస్తే తనకి బాధేస్తుంది.
అవును
అరే నా తప్పే లేదు అసలు, ఇక్కడ ఏం లేకుండా కూడా పెద్ద సీన్ క్రియేట్ చేసేసి లాస్ట్ టైం అంతే ఎగ్ విషయంలో అలాగే చేసింది.
అంతే, అవును. యాక్చువల్గా తనూజలో ఒక్క ప్రాబ్లం ఏంటంటే తను ఎమోషనల్గా కొంచెం సాగతీస్తుంది అనమాట టాపిక్, అదొక్కటైతే ఉంది. కాకపోతే దాన్ని ఆసరాగా తీసుకుని సంజన ఇంకా అవును
అయితే అది మొన్నటి వీకే మీరు అన్నట్టు, మొన్నటి వీక్ దాకా మీరు చెప్పింది నిజమే. కానీ అసలు ఈ వీక్లో ఆమె చేసిన బిహేవియరు ఈ 2 days 3 days నుండి లైవ్లో చూసిన వాళ్ళకి అసలు ఏంటిది, ఆ భిక్ష చేస్తున్నావా అంటది, నువ్వు నా ఏజ్డ్ కాబట్టి నువ్వు ఆ పిల్లలతో మంచిగా ఉన్నావు, నాతో మంచిగా లేదంటే పూర్తిగా మారిపోయిన చంద్రముఖిలా తయారైంది.
అదే అదే సంజన యా డెఫినెట్గా
ఊసరవెల్లిలాగా కూడా ఉంది ఆవిడ. అవి గేమ్ మార్చుకోకపోతే ఇప్పుడు శ్రీజాకి హరీష్కి ఎంత థ్రెట్ ఉందో సంజనాకి కూడా అంతే థ్రెట్ వస్తుంది.
ఇప్పుడు ఈ వీక్ అంతే డెఫినెట్గా.
పైగా తనూజాకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ.
అవును.
సో ఈసారి మాత్రం నెగిటివ్ జోన్లోకి వెళ్ళిపోయినట్టే పక్కా రాసుకోండి మీరు.
ఓకే, సో మీకు కూడా సంజన బిహేవియర్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.